నమస్తే అండి. ఇది మనకి కడుపుకు పెట్టే అతి శక్తివంతమైన పౌడర్ అండి. ఈ పౌడర్ వచ్చేసి మనము అన్నంలో, చికెన్లో, మటన్లో, స్వీట్లో, జ్యూస్లో ఆ విధంగా మనం తినే తాగే వాటిలో ఒక్కసారి పెడితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లోనే మన చెప్పు చేతుల్లోకి వచ్చేస్తారండి. ఇది ఎవరికి ఇవ్వాలంటే ఇంట్లో భార్యాభర్తలైనా, అత్త కోడల మధ్య ఏదైనా రోజు గొడవలు వస్తున్నా, ప్రేమించి మోసం చేసిన వాళ్లకు అటువంటికి ఇది ఒక్కసారి ఇస్తే చాలండి. కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లోనే మన వశమైపోతారు. దీనివల్ల మీకు ఎటువంటిది సైడ్ ఎఫెక్ట్ అనేది రాదండి. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరియు దీంట్లో మళ్ళీ మనకి లిక్విడ్ ఉంటుందండి. ఈ లిక్విడ్ వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు ఆ విధంగా రాసేది.